అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor RB Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది జూలై నెల ఫలితాలు. జూలై 2025లో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాము. అందుకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము, గోచారం మాట్లాడుకోవాలి. సో గోచార రీత్యా ఏ గ్రహాలు ఎక్కడున్నాయో చూద్దాం. అలాగే వాటి జనరల్ పరిహారాలు కూడా ఫస్ట్ చూద్దాం అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శనీశ్వరుడు గురించి. శనీశ్వరుడు మనకి ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు. ఆయన కూడా వక్రిస్తున్నారు. 13th జూలైకి వక్రిస్తున్నారు అనమాట. ఆయన ఈ నెలంతా ఇందులోనే ఉంటారు. మనకు తెలుసు 2.5 ఏళ్ళు ఒక రాశిలో ఉంటారు శనీశ్వరుడు. సో ఏల్నాటి శని మనకి ప్రభావం కానీ ఏల్నాటి శని ఎవరెవరికి ఉందో మనం చూద్దాము. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో మనకి మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి మూడో ఘట్టంలో ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది మనకి శుక్రుడు అనమాట. శుక్రుడేమో ప్రస్తుతం ఏంటంటే మనకు వృషభంలో ఉన్నారు. ఆయనేమో 26th జూలైకి మిథునానికి వెళ్తున్నారనమాట. మనకి మిథునంలో ఏంటంటే జూపిటర్ అలాగే సన్ అంటే సూర్య భగవాను కూడా ఉన్నారు. సో ప్రస్తుతం జూపిటర్ ఏంటంటే కంబషన్ స్టేజ్లో ఉన్నారు. ఆయన జూలై 10th combustion నుంచి బయటకు వస్తున్నారు. అంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నారనమాట. ఆయన కొంచెం బయటకు వస్తున్నారు జూలై 10thకి. So most of the blessings అంటే తులారాశి వాళ్ళకి బ్లెస్డ్ పీపుల్ అని చెప్పచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు జూలై 10th తర్వాత. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా కొంతవరకు బాగుంటుందని చెప్పచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్యగ్రహం మనకి జూలై 16thకి కర్కాటక రాశికి వెళ్తున్నారనమాట. అండ్ ఆల్సో కర్కంలో ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మనకి బుధుడు ఉన్నారు. బుధుడేమో మనకి మే 16th కాదు 18thకి వక్రిస్తున్నారు, రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు అనమాట. అండ్ ప్రస్తుతం మనకి మార్స్ అలాగే కేతు మనకి సింహంలో ఉన్నారు. రాహు ఏమో కుంభంలో ఉన్నారు. మార్స్ అంటే కుజగ్రహం కూడా ఏంటంటే 28th జూలైకి మనకి కన్యా రాశికి వస్తున్నారనమాట. ఇవి గ్రహస్థితులు ఈ నెలకి. అలాగే మనం చూసాము అంటే జనరల్ పరిహారాలు ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటాను. నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే స్తోత్రం చదువుకోవడం ఎప్పటికీ మంచిదే. సన్ మూమెంట్ ఎవ్రీ మంత్ ఉంటుంది కనుక తప్పక మీరేంటంటే సన్కి అర్ఘ్యం ఇవ్వడం కానీ అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ చాలా మంచిది. మనం ఎప్పటికైనా ఈ పాజిటివ్ అంటే ఈ పూజలు కానీ లేకపోతే ఒక రెమెడియల్ మెషర్స్ కానీ ఎందుకు చెప్తాము అంటే పాజిటివ్గా మిమ్మల్ని తీసుకంటే పాజిటివ్ దిశలో తీసుకెళ్ళడానికి మనం చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఎప్పటికైనా సరే మనకి పాజిటివ్గా ఉంటే పాజిటివిటీ మనకి పెరుగుతుంది, మన లైఫ్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే లైఫ్ని పీస్ఫుల్గా లీడ్ చేయడానికి మనకి రెమెడియల్ మెషర్స్ కింద మనం తీసుకోవచ్చు అనమాట.
అలాగే మనం ఒక జపం చేసినా కానీ, లేకపోతే ఒక పూజ చేసినా కానీ, లేకపోతే ఏంటంటే ఇంట్లోనే ఒక చిన్న పూజ చేసినా కానీ, లేకపోతే దేవుణ్ణి పొద్దున్నే లేచి తలుచుకున్నా కానీ తప్పక మనకి ఆయన బ్లెస్సింగ్స్ అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకి ఎప్పటికైనా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో అందరూ కలిసి చేశారు అనుకుంటే కనుక మన కమ్యూనిటీ కానీ, ఈ దేశం కానీ, లేకపోతే ఈ లోకం కానీ ఎలివేట్ చేయడానికి పాజిటివ్ ఎనర్జీ పైనుంచి మనకి యూనివర్స్ నుంచి రావడానికి మనకి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకని ఎప్పటికైనా రెమెడియల్ మెషర్స్ నిత్యం చేయమని చెప్తూ ఉంటాము. అలాగే చాలామంది ఏంటంటే శక్తి పూజలు చేస్తూ ఉంటారు. శక్తి పూజలు చేసే వాళ్ళకి నిత్యం చేసుకోండి, దాంతోపాటు ఈ పూజలు కూడా మనం చెప్పేవి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే మీకే మంచిది. ఎందుకంటే రాశి వారీగా మనం చూసాము అంటే కనుక గ్రహస్థితులు నెల నెల మారుతూనే ఉంటాయి. అలాగే మనం చూసామంటే ఈ చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సో చంద్రుడిది మనం ఎక్కువ తీసుకోవట్లేదు. ఎప్పటికైనా చూసారంటే మీరు జాతక రీత్యా మనం రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది కొంచెం ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది, కొంచెం కాదు అబ్సల్యూట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే జాతకం చూసిన తర్వాత, ఎందుకంటే లగ్నం వస్తుంది, అలాగే రాశి వస్తుంది, మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా మనకి వస్తాయి అన్నమాట. ఇదేంటంటే మన నెలకి మాట్లాడుకుంటున్నాం అండ్ షార్ట్ టర్మ్ ఇది. సో తప్పక పరిహారాలు మీకు కరెక్ట్గా కావాలి. అలాగే ఏంటంటే మీ లైఫ్లో ఇంకా పాజిటివిటీ పెరగాలి, మంచి కార్యక్రమాలు అంటే ఏంటంటే మీ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అన్నప్పుడు జాతకం చూపించుకుని పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు ఇంపార్టెంట్ అని కూడా నేను ఇందాక వివరించున్నాను. సో ఎప్పటికైనా సరే గ్రహస్థితులు మీ జాతక రీత్యా చూసినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది ఎట్లా ఉంటుందని. ఇవన్నీ మనం చెప్పేది జనరల్ ప్రెడిక్షన్సే. సో జనరల్ ప్రెడిక్షన్స్ చెప్పినప్పుడు ఏంటంటే మిశ్రమం అవుతుంది. మిశ్రమం అంటే మనకి బ్యాలెన్స్ అవుతుంది. కొన్ని కరెక్ట్గా ఉంటే కొన్ని కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే రాశి పట్టి చాలామంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఉంటారు. నక్షత్రాలు కూడా ఒక్కొక్క రాశికి 2, 2.5 ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, 9 పాదాలు అనుకుందాము. సో తప్పక 27 నక్షత్రాలు ఉన్నాయి. సో ఒక్కొక్క రాశి వారిగానే మనం మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక జాతక రీత్యా పరిహారాలు చేయడం కానీ సొల్యూషన్ తీసుకోవడం కానీ చాలా మంచిది. సో తప్పక జాతకం మీరు పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలా ఈమెయిల్ ఐడికి సంప్రదించవచ్చు. మా అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు తీసుకోవచ్చు, ఎంతసేపు ఉంటుంది, ఏమిటి, ఏం చేయాలి, ఏం రెమెడియల్ మెషర్స్ చేయాలి, ఎలా చేయాలి, మీకు తెలియకపోతే పూజారులు కూడా ఉన్నారు మన దగ్గర, ఏం పూజలు చేయాలి వాళ్ళ చేత చేయించుకోవచ్చు. అలాగే ఏ జాతి రత్నం వేసుకోవాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. ఎప్పటికైనా సరే ఒక జపం చేయడం కానీ, జపం అంటే ఏంటి, కంటిన్యూస్గా మనం దేవుణ్ణి తలుచుకోవడమే ఒక జపం అనుకుందాము. సో జపం చేసిన వాళ్ళకి కానీ లేకపోతే శాక్త పూజలు చేసిన వాళ్ళకి కానీ తప్పక ఏంటంటే life to a certain extent ఏంటంటే పాజిటివ్గా ఉంటుంది వాళ్ళకి.
ఏదైనా వచ్చినా కూడా, కష్టం వచ్చినా కూడా వాళ్ళ ఏంటంటే మనస్తత్వం అనేది, మెంటల్ యాప్టిట్యూడ్ అనేది, మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది కనుక ఈజీగా వాళ్ళకి లైఫ్ అనేది సాగుతూ ఉంటుంది. తప్పక హ్యాపీనెస్ కూడా వాళ్ళకి చేకూరుతుంది అనమాట. ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఏమేమి చేయాలి ద్వాదశ రాశి వారికి జూలైలో రెమెడియల్ మెషర్స్ అండ్ ఆల్సో ఏంటంటే ఎలా ఉన్నాయి ఈ రాశుల వారికి అనేది చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది తులారాశి వాళ్ళ గురించి. తులారాశి వాళ్ళకి ఈ నెలంతా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే జూపిటర్ పరిపూర్ణంగా బ్లెస్సింగ్స్ అనేవి తులారాశి వాళ్ళకు ఉన్నాయన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్, ఉద్యోగ రీత్యా వేరే చోటకి ట్రావెల్ అవ్వడము, అక్కడ సెటిల్ అవ్వడము అవి కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం తప్పక ఉంటుంది. కెరియర్ రీత్యా చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే మనం చూసాము అంటే లక్ కూడా వీళ్ళకి ఫేవర్ అవుతుంది. బిజినెస్ పీపుల్కి ఎస్పెషల్లీ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ తప్పక డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. మనకి శని రిట్రోగ్రేడ్ అవుతున్నారు. అలాగే మనం చూసాము అంటే ఈ రాశికి అధిపతి కూడా ఏంటంటే మనకి ఓన్ హౌస్లో ఉన్నారు, 8th house. So property కొనే విషయాల్లో కూడా వీళ్ళు బాగా చురుగ్గా పాల్గొని ప్రాపర్టీస్ కొనుక్కుంటారు. అంటే మనం మాట్లాడేది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి. సేవింగ్స్ కూడా వీళ్ళకి కొంతవరకు బాగానే ఉంటాయి ఈ నెల అని చెప్పుకోవాలి. ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి తప్పక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా కానీ, లేకపోతే గవర్నమెంట్లో ఉద్యోగం కావాలి అనుకున్న వాళ్ళందరికీ కానీ, యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ కొంతవరకు వీళ్ళకి సక్సెస్ సాధిస్తారు అని చెప్పడం జరుగుతుందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే మామూలుగా స్టూడెంట్స్ అయినా సరే వాళ్ళు అనుకున్న రీత్యా చదువుకుని పైకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఖర్చులైతే మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం అంటే అధికమే. ఎందుకంటే ప్రస్తుతం సెకండ్ లార్డ్ ఏంటంటే మనకి 11thలో ఉన్నారు, కేతుతో పాటు ఉన్నారు. సో సడన్గా డబ్బు వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి. ఆయన ఈ మంత్ ఎండ్కి దిగుతున్నారు కనుక ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువ అవుతాయి. హెల్త్ రీత్యా ఖర్చు పెట్టడం, అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యి వాళ్ళ మీద ఖర్చు పెట్టడం అనేది మనకి కనిపిస్తోంది. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్, అంటే వాళ్ళు అనుకున్న రీత్యా పార్ట్నర్స్ రావడం కానీ వాళ్ళని కలవడం కానీ జరుగుతుందన్నమాట. తప్పక జూపిటర్ బ్లెస్సింగ్ ఉంది కనుక అటు హెల్త్ కూడా, హెల్త్ అయినా సరే, వెల్త్ అయినా సరే, లేకపోతే వాళ్ళు చేసే పని అయినా సరే, అంటే వాళ్ళు ఇప్పుడు ఏ పని చేసినా, అంటే బిజినెస్ చేసినా కానీ వాళ్ళకి ఈ నెల అంతా కొంతవరకు బాగుంటుంది. అది కూడా జూలై 10th తర్వాత అన్నమాట. అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తుల పరిచయం అనేది వీళ్ళకి అనిపిస్తుంది, వస్తుందన్నమాట. ఉన్నత వ్యక్తుల పరిచయం తప్పక అవుతుంది. అలాగే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళ పరిచయాలు కూడా అవుతాయి. తప్పక వాళ్ళు హెల్ప్ చేస్తారు. వాళ్ళ మూలాన్ని వీళ్ళు పైకి వచ్చే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళకి కానీ, గవర్నమెంట్తో పని చేయించుకోవాలి అనుకునే వాళ్ళందరికీ కానీ ఈ నెల అంతా చాలా శుభమే జరుగుతుంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది మనకి కనిపిస్తుంది. అలాగే ట్రావెల్ చేయడం కూడా మనకి కనిపిస్తుంది, అంటే షార్ట్ టర్మ్ ట్రావెల్ అన్నమాట. సో తులారాశి వాళ్ళకి ఈ నెల అంతా హ్యాపీగా ఉంటుంది. అంటే మరీ చాలా హ్యాపీగా అంటలేదు, బట్ ఏంటంటే సాఫీగా జరిగిపోతుంది అనమాట. బాగుంటుంది ఈ నెల అంతా, ఎంజాయ్ చేస్తారనే చెప్పాలి. తప్పక అందరి కలయిక అనేది ఉంటుంది, అంటే తోబుట్టుల కలయిక, అలాగే లాంగ్ డిస్టెన్స్ కజిన్స్ కానీ, అలాగే ఏంటంటే రిలేటివ్స్ని కానీ కలవడం అనేది జరుగుతుంది. వీళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటంటే, ఫస్టే ఇద్దరు గురువులు మంచి ప్లేస్లో ఉన్నారంటే శుక్రాచార్య, అలాగే మనకి జూపిటర్ గురుగ్రహం మంచి పొజిషన్లో ఉన్నారు. వీళ్ళకి పరిపూర్ణంగా కొంతవరకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి కనుక తప్పక వీళ్ళకి అనుకున్నది సాధించే ఒక నెల కింద మనం చెప్పచ్చు. అండ్ పరిహారాల విషయానికి వస్తే కనుక గురువు కాళ్ళు పట్టుకోవడం చాలా చాలా మంచిది. దాంతోపాటు లక్ష్మీదేవి పూజలు చేయడం, నిత్యం పూజ చేయడం మంచిది. ఎర్ర తామర పువ్వులతోటి పూజ చేయండి ఫ్రైడే ఫ్రైడే మంచిదన్నమాట. అలాగే ఏంటంటే లక్ష్మీ గణపతి హోమాలు కానీ, లేకపోతే హోమాల్లో పాల్గొనడం కానీ, లేకపోతే ఒక జపం చేయడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే తులారాశి వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనం మాట్లాడేది షార్ట్ టర్మే, ఈ నెల వరకే. మళ్ళీ ఆ నెల వచ్చేప్పటికి గ్రహాలు మారుతాయి, మనకి మారుతూనే ఉంటుంది. సో తప్పక ఇవి చేసుకుంటే పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది, ఇంకా బాగుంటుంది.